నెక్స్ట్ వివిధ మండలాల నుంచి మహిళా టీచర్ కూడా శ్రీనివాస్ కోరుతున్నాం. మన యొక్క ఆత్మీయ అభినందన సత్కారాన్ని స్వీకరిస్తున్నందుకు భవిష్యత్తు లోపల కూడా
ఈ ఆలయ ప్రాంతంలో ఒక మేటి సంఘంగా మరి ఎందరో నాయకులు వారి అడుగుజాడల్లో నేటికి నడుస్తూ మరి ఒక పరపతి సంఘాన్ని స్థాపించి, మరి పరపతి సంఘం అంటే కేవలం ఉపాధ్యాయులందరికీ కూడా తోడ్పాటు అందించాలని మరి ఒక మంచి లక్ష్యంతో మరి పరపతి సంఘాన్ని ఏర్పాటు చేసి మరి వాళ్ళ 250 నెలలు అంటే దాదాపు 22 సంవత్సరాలు మరి నిర్విరామంగా నిరంతరాయంగా మరి దాన్ని నడిపించడం అంటే అది మామూలు విషయం కాదు. ఆ విధంగా మరి సక్సెస్ అయినందుకు ఇందులో ఉన్నటువంటి సంఘ సభ్యులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా. మరి ఇది ఒక పరపతి సంఘమే కాదు, దీనివల్ల ఈ ప్రాంతంలో పిఆర్టీయూలో కూడా ఒక యూనిటీ అనేది వచ్చింది. ఇవాళ ఆ యూనిటే ఇవాళ సంఘాన్ని కాపాడుతున్నది అనే విషయాన్ని మనం తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈ యాదాద్రి జిల్లాకు సంబంధించి మరి నేను ఎమ్మెల్సీగా మ్యాండేట్ తీసుకొని మరి ఈ జిల్లాకు వచ్చినప్పటి నుంచి ఎలక్షన్ పూర్తయ్యే నాటి వరకు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కావచ్చు, మరి మేడ్చల్ బాధ్యులు కావచ్చు, ఇప్పుడు వేదిక పైన సీనియర్ నాయకులు కావచ్చు, ఇతర పెద్దలు ముఖ్యులు అందరూ కూడా మిత్రులు, మరి ఇక్కడ నువ్వు ఒక పైసా కూడా ఇక్కడ నువ్వు ఖర్చు పెట్టడానికి వీలేదు, ఈ జిల్లాలో అంతా కూడా మేమే చూసుకుంటామని చెప్పి నన్ను మరి నేను వస్తే కూడా నా ఖర్చులు కూడా వాళ్ళే పెట్టినటువంటి మరి విషయాన్ని ఈ జీవితంలో నేను మర్చిపోలేనని సందర్భంగా మరి తెలియజేస్తూ వారికి వారందరికీ కూడా హృదయపూర్వకంగా మరి నా కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరి మాటలతో ఎంత చెప్పినా కూడా తక్కువే. మరి అట్లాంటి ఒక సహకారం అందింది అంటే అది కేవలం అది పిఆర్టీ సంఘంలో మాత్రమే సాధ్యమవుతుంది అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇవాళ ఒక పిఆర్టీ సంఘంలో ఇవాళ ఒక సంక్షేమ సంస్థను కూడా మనం స్థాపించుకున్నాం. గతంలో ఉన్నటువంటి సంక్షేమ సంస్థనే మళ్ళీ దాన్ని పునరుజ్జీవం పోసి ఇవాళ ఒక ఉపాధ్యాయుడు అంటే ఒక సభ్యుడు, ఒక పిఆర్టీ సభ్యుడు చనిపోతే సంఘం నుండి 1 లక్ష రూపాయలు ఇస్తున్నామంటే అది పిఆర్టీ తోటి సాధ్యమవుతున్నది, వేరే ఏ సంఘంతో కూడా సాధ్యం కాదనే విషయాన్ని కూడా మనం తెలియజేస్తా ఉన్నా. మరి ఈ ఈ స్కీమ్ మరి ప్రారంభించి 2 సంవత్సరాలు పూర్తయింది. మరి 2 సంవత్సరాల క్రితం ఇది ప్రారంభమైనప్పుడు అన్ని డబ్బులు ఈ విధంగా ఇస్తారని చెప్పి మరి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మరి భయపడ్డప్పటికి కూడా మరి మొదటి సంవత్సరం 52 మంది ఉపాధ్యాయులు చనిపోయారు. 52 లక్షల రూపాయలు కూడా మనం అందజేయడం జరిగింది. ఇవాళ రెండో సంవత్సరం 64 మంది ఉపాధ్యాయులు చనిపోయారు. మరి 64 లక్షల రూపాయలు కూడా అందజేయడం జరిగింది. ఇవాళ వరకు ఒక సంఘం చందాల పేరుతోటి మరి లేకపోతే మెంబర్షిప్ పేరుతోటి సభ్యుల దగ్గర డబ్బులు తీసుకుంటే ఇవాళ చూసారు. కానీ సంఘం నుండి ఒక సభ్యుని కుటుంబానికి ఆసరా అందించినటువంటి సంఘటన సందర్భం మొట్టమొదటిసారి పిఆర్టీయు సంఘంలో చూస్తూ ఉన్నాం. దీనికి మనందరం కూడా సంఘ సభ్యులైనందుకు గర్వపడాలని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏదైనా సరే ఇవాళ పిఆర్టీయు సంఘం అంటే అదొక మామూలుగా ఉపాధ్యాయ సంఘం కాదు, అదొక ఉపాధ్యాయుడి జీవనంలో జీవన శైలిలో ఒక భాగం అయిపోయింది, అతని జీవన ప్రయాణంలో ఒక అంతర్భాగం అయిపోయింది. ఇవాళ ఏ పిఆర్టీయు సభ్యుడి కుటుంబంలోనైనా పిఆర్టీయు మరి దాని గురించిన ప్రస్తావన రాకుండా ఏ ఒక్క రోజు కూడా ఉండదు, ఏ ఒక్క సందర్భం కూడా ఉండదు. అందులో అంత భాగంగా ఒక జీవితంలో భాగంగా మారిపోయినటువంటి సంఘం. ఎందుకంటే ఇవాళ పిఆర్టీయు అంటే ఒక ఆత్మగౌరవం, ఒక ఆత్మగౌరవానికి సూచిక. ఇలా ఏ సౌకర్యాలు లేని రోజున ఒక పంచాయతీరాజ్ టీచర్ను అని చెప్పుకోవడానికి ఇబ్బంది పడ్డ రోజున కీర్తిశేషులు సామల యాదగిరి గారు మరి ఈ సంఘాన్ని స్థాపించడం ఒక పవిత్రమైనటువంటి ఆశయాలతో స్థాపించి మరి ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఈ సంఘంలో వ్యక్తులు ప్రధానం కాదు అని మరి అనేక సందర్భాల్లో రుజువు చేసిండ్రు.